Hi hello guys, welcome back to Bhanu Mudhiraj vlogs. ఈరోజు ఏంటంటే R T O office వస్తున్నా, కూకట్పల్లి R T O ఆఫీస్లో పని ఉంది కొంచెం ఈరోజు, అందుకని చెప్పి R T O office వస్తున్నా. మన బండి ఏంటంటే ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాను కూకట్పల్లి. ఆఫీస్ కరెక్ట్ ఆఫీస్ వెళ్దాం. కొత్త హెల్మెట్ కొనాలి ఈరోజు. ఎప్పుడు పోతాం చూద్దాం. Ninety nine మరి మేరా card
One nine nine.
one nine five one ninety nine one point eighty five litre card కూడా మారదోయా బిల్ నాకు బిల్ పైసలు ఇస్తా. కూకట్పల్లి పైసలు ఎంత సిక్స్ are seven ఉండొచ్చు తక్కువ. ట్రాఫిక్ ఎట్లుందో మనకు తెలియదు. బ్రో R T O office కాడికి నైన్ థర్టీ ఆర్ టెన్ ఓ clock రా మన హెల్మెట్ ఎట్లా ఇప్పుడే వచ్చిన ఆర్టీఓ ఆఫీస్. ఇందాక వీడియో మొత్తం రికార్డ్ చేసిన కానీ వాయిస్ రికార్డ్ కాదు. ఇప్పుడే ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇట్లా వీడియో ఆన్ చేసిన. ఇప్పుడే వచ్చిన ఆర్టీఓ ఆఫీస్ దగ్గర. టైం వచ్చేసి టెన్ టెన్ అవుతుంది కరెక్ట్. టెన్ టెన్ అవుతుంది అంటే ట్వంటీ మినిట్స్లో వచ్చేసి సెవెన్ కిలోమీటర్స్.
అంటే వచ్చి తీసుకోవాలా ఎలాగా?
లైన్లో నిలబెట్టరు ఏమేమో ఇచ్చి. తీసుకు తీసుకుని అయిపోయింది. ఇప్పుడే లేచిన, పనుకున్న. మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వచ్చిన, అప్పుడు మళ్ళీ వీడియో తీయలే. వచ్చినప్పుడు డైరెక్ట్ వచ్చి తినేసి అనుకున్నా, వీడియో ఏం తీయలే అప్పుడు. మళ్ళీ ఇప్పుడు లేచిన, సెవెన్ థర్టీ ఏం అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పుడు లేచిన, మళ్ళీ నైట్ పని ఉంది. పని అంటే కొంచెం చిన్న ఈవెంట్ ఉంది, అదే దాని దగ్గర పోయి రావాలి అందుకని చెప్పి వండుకున్నా. వచ్చి తినేసి లంచ్ చేసేసి వండుకున్నా. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడే లేచిన, నిద్రమబ్బులోనే ఉన్నా ఇప్పుడు ఇటైనా. ఇప్పుడు లేచి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఆ ఈవెంట్కి పోవాలి. పోయి అది చూసుకొని ఒక వన్ టూ అవర్స్ వర్క్ ఉంటుంది, అది చూసుకొని వచ్చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అప్ కావాలి. ఇప్పుడు పోయి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయేటప్పుడు మీకు చూపిస్తాను తిన్నాను డిన్నర్ చేసేసి.
ఈవెంట్కి స్టార్ట్ అయినాం. చెప్పిన ఈవెంట్ ఉందని సాయంత్రం, అదే ఈవెంట్ పోతున్నాం. ఏడుందంటే ఈవెంట్ మయంభుజ, మయంభుజలో ఉంది ఈరోజు ఈవెంట్. కార్పొరేట్ ఈవెంట్ చిన్నదే, ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పని ఉంటుంది. పోయి అవన్నీ చూసుకొని టైం కూడా ఎట్లా కరెక్ట్ టెన్ అవుతుంది. ఇంటికి వచ్చేసరికి ఎట్లాగో వన్ అవుతుంది పక్కా వన్. ఇప్పుడు ఆఫీస్ పేటలో ఉన్నాం మనం. ఆఫీస్ పేట నుంచి కొండాపూర్ పోవాలా. కొండాపూర్ పోయి బండి లోడ్ చేయించి లొకేషన్ దగ్గరికి బయలుదేరాలా. ఆడ ఎవరెవరు ఉన్నారో ఏమో చూడాలా ఫస్ట్. అమ్మా. అట్లనే ఈరోజు తాత నీలోఫర్ చాయ్ టేస్ట్ చేద్దాం. ఓపెన్ అయినప్పటి నుంచి పోలే అసలు హైటెక్ సిటీలో. ఒకసారి పోయి టేస్ట్ చేద్దాం ఈరోజు.
వస్తుంది. ఓ వన్ సైడ్ పోతుంది ఎందుకు బండి? చూడండి కావాలా వెనకాల ఉన్నందుకు వన్ సైడ్ కూర్చున్నాడు. తమ్ముడు ఈరోజు పొద్దున్న నుంచి అయితే RTO office పోయేసి వచ్చి వచ్చిన మధ్యాహ్నం వచ్చిన వండుకున్నా, అన్నం తినేసి వండుకొని మళ్ళీ సాయంత్రం లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్ చేసి స్టార్ట్ అయినా. ఏ ఉంటుంది ఎట్లా అట్లా ఇక. ఏ నయం టైం అన్న దొరికింది వండుకోనీకి. డైలీ టైమే ఉండదు వండుకోనీకి. అమ్మా చైన్ సౌండ్ గలీజ్గా వస్తుంది. చైన్ పాకెట్ ఎంత తొందర అయితే అంత తొందరగా మార్చిపించాలి. అమ్మ అయిపోయింది. దాని టైం ఎంత, ten thousand kilometres fifteen thousand kilometres వస్తుంది అన్నారు. నేను ఇప్పటికి ఎయిటీన్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగినా, ఇంకో సెవెంటీ అయితే ఎయిటీన్ థౌసండ్ అవుతుంది రౌండ్ ఫిగర్. అందుకే అది మార్పియాల. ఏ గుంత దగ్గర ఎప్పుడు పోనా పో. అంత పక్క పెట్టుకొని రంగు కొడుతున్నా. ఈ రూట్లో పొద్దున్న పూట అయితే ఎంత ట్రాఫిక్ ఉంటదంటే పిచ్చి ఇంకా నడిపించి నడిపించి ట్రాఫిక్ లా చిరాకు లేస్తుంది. నడిపే అసలు ఈ అమ్మాయి. ఈరోజు ఏం ఈరోజు వెనస్డేనా ట్యూస్డేనా ఈరోజు? ఎప్పుడు పార్టీ?
ఫిఫ్త్
ఫిఫ్త్ కా? డేట్ ఎంతరా? థర్డ్ ఎల్లుండా?
ఇద్దరు
ఇప్పుడు బయట పార్టీ ఇవన్నీ ఇవే ఇవేడికి బయటికి అన్నారుగా.
ఫోన్ చేస్తే తెలుస్తుంది. బయటకు పోతాను దీని వెనకాల లోపల పెట్టాలి.
ఇవేనా ఇప్పుడు ఆటో బుక్ చేయాలా? గ్రూప్లో పెట్టిన లొకేషన్ నీకు పంపించిండా?
గ్రూప్లో పెట్టండి బెస్ట్.
హౌస్ ఇచ్చేసాం. ఇంకా ఏమేమి సామాన్ ఉన్నాయి ఫోన్ చేయాలి ఒకసారి.
Korea global G S S porter porter porter
ఎక్కువ వైట్ డే దాని కలర్ నల్ల పెయింట్ వేయాలి.
దేనికి?
ఇవి వచ్చినాయి వైరు అవన్నీ ఒకలా ఉంది, ఒకటి ఒకలా ఉంది.
చెయ్యి.
వైట్ పెయింట్ అయిపోయింది అయ్యాక.
అయిపోయిందా? వైట్ బకెట్ ఉండే కదరా ఫైవ్ లీటర్స్
బకెట్ అయిపోతుంది.
బకెట్ అయిపోయిందా? ఓరి అమ్మ తాగిరేంది? బండి ఎందుకు ఇన్నే పెట్టిరు?
అన్నీ చాలా మంది తీసుకొచ్చింది. వెయ్యాలి అయితే పెయింట్ ఉంది ఉంది.
మళ్ళీ ఏమల్లా నల్లగా ఉందిగా.
నాకు పోతే అన్న.
చేస్తున్నావు. ఆ పేరేం పేరు ఉందిరా? కురియో కురియనో సూర్యనో Korea global G S S Shilpagram craft village అదేనా bro? Satva knowledge park twelfth floor.
అమ్మా సూపర్ మ్యాన్ బార్బీ గర్ల్. ఏమరా అన్ని బార్బీ గర్ల్, అన్ని బార్బీ గర్లే ఉన్నాయి. కెప్టెన్ అమెరికా. అరే ఇవేంద్రా, ఇవెందుకు వచ్చినాయిరా? కేక్ కర్నే ఆయా नहीं मालूम. ये ఫ్లెక్స్ ये పేపర్ టేపా కాయకు ఆయా ఇత్తా.
ఆ ఫ్లెక్స్ ఏం ఫ్లెక్స్ అడగనా? ఈ చిన్న చిన్న ఏడ ఒకటకల కథలు గీసాను మొత్తం. ఇవేంటివి? What is this?
ఏమోరా నాయన, ఏమేమో వచ్చినాయి.
ఈ నుంచి ఫోర్ ఉందా? ఫోర్ కిలోమీటర్స్కే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నాడు ఆటోడు.
Four point two.
అమ్మ జీవితం. అదే టైం ట్యాగ్. చలో ఆటో లోడ్ అయింది, ఆటో అంటే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం లెవెల్ ట్వంటీ అవుతుంది, లెవెల్ ట్వంటీ టైం. ఓ మా ఎలుక చచ్చిపోయింది ఆడ, చిత్తు అయితే వేసిండు వాడు ఒక ఆడోడు ఎలుక. బా బయటికి రాగానే ఏం చల్లగా ఉంది, కింద ఉబ్బరిచ్చింది. అదే పైన ఉంటే ఏసీ ఉంటది. ఇదిగో ఆటో అయితే స్టార్ట్ అయిపోయింది, చిన్న ఆటో. అంకుల్కి ఏమైంది? పాము కరిచింది ఏంది? పాము పోయినట్టు పోతుంది. ఇదిగో ఆటో లోడ్ అయిపోతుంది ఆటో. మనం వెళ్ళిపోదాం బంకు. అరే ఆడ సెక్యూరిటీ ఆడ ఆపుతాడు ఏందాన్ని? యూటానా? సారీ, నీలాఫర్ సైడ్ పోవాలి. హలో హలో, ఎవరు? హలో హలో, पोर्टल है आपका? अच्छा ठीक है, मैं लोकेशन लगाया ना, ठीक है, व्हाट्सएप में डाल दूंगा देखो आपको लोकेशन।
అవుయా.
हाँ ठीक है।
हेलो भाई, एक बार व्हाट्सएप में आए बोल के लगा थे. हाँ, ये నెంబర్. ఇప్పుడు వాట్సాప్లో యాన్ వస్తుంది. ఇప్పుడు మనం పోయే లొకేషన్ నేను వాట్సాప్లో సెండ్ చేసి.
మనం పోయే లొకేషన్.
లోపల క్లాత్ వేయలే అమ్మా. హెల్మెట్ పెట్టుకోవాలంటే చిరాకు లేస్తుంది ఆ క్లాత్ లేకపోతే హెల్మెట్. అందుకే అలవాటు చేసుకోవద్దు, అలవాటు చేసుకుంటే ఇట్లా ఉంటుంది, ప్రతిసారి పెట్టుకోవాల్సి వస్తుంది. అదేమో బ్యాగ్లో ఉంది, బ్యాగ్ ఏమో రూమ్లో ఉంది. ఏంది బ్రో ఇది? చాలా ఇండికేటర్ స్ట్రైటా
ఏ ఎవరు రాలే, ఎవరు మెసేజ్ చేయలే.
రాలే.
వాట్సాప్లోనే ఉన్నా, పెట్టుకోలే.
లేవా నువ్వే పెట్టరావే ఆయనకి, మళ్ళీ ఎట్టా పోగలేడు. వచ్చింది చూడు. మన లొకేషన్ పంపి దేంట్లో పెట్టినా ఇప్పుడు పంపాను, పంపించి లొకేషన్ చెప్పు. పంపిరానికి పంపించినావా లొకేషన్?
పంపించింది.
ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయి?
Two point
Two point six. Petrol పంపించాలి, ఒకటే పాయింట్ ఉంది. అమ్మ ఇది ఎందుకు ఎట్లా ఉంటుందో తెలియదు. స్ట్రైటా రైటా? ఛీ. Hi bye bro, road block చేసి రోజు వీళ్ళు. నిద్ర వస్తుంది రా, నిద్ర వస్తుంది. చాలా రోజులైంది నైట్ అవుట్ లేక, ఇంకా నిద్ర వస్తుంది.
అంటే అప్పుడు డైలీ నైట్ అవుట్, ఊ అంటే నైట్ అవుట్, ఆ అంటే నైట్ అవుట్ అప్పుడు డైలీ. ఏంటంటే ఇంతమంది స్ట్రైట్ ఆ కిందికి ఎలా మాస్ వస్తుంది వెనకాల? కింద లెఫ్టా స్ట్రైటా రైటా? వస్తుంటుంది మొత్తం. What happen bro? Hitech City అవన్కి నా ఫోన్లోకి వెళ్ళి వీడియో రికార్డ్ చేస్తుంటే ఫోన్లో ఎందుకు చేస్తారు రావే మీరు? చెప్పురా.
उधर जाना उधर
ఆ అయినా హోటల్ కాడ చెప్పు. ఆ ఏడికి ఏడికిరా? నువ్వేడున్నావు అది చెప్పు నాకు ఫస్ట్. నన్ను అడుగుతున్నావు ఏడున్నావు అని. లొకేషన్ కాడికి వచ్చిరా? ఆ, సరే మళ్ళీ వస్తున్నాం బెటర్ ఒక ఐదు నిమిషాలు వస్తున్నాం అన్న, ఒక ఐదు నిమిషాలు. యూటర్న్ పట్టుకోరా. ఇదే యూటర్న్ రా? నీకే అడుగుతున్నా లెఫ్టా స్ట్రైటా అని.
ఎలా చూసినా లెఫ్ట్
నాకేడా కనబడుతుంది నువ్వు ఇట్లా అంటే? అమ్మా. ఆ?
ఒకటే
ఈ అమ్మ ఈడికి వస్తే ఏదో బయట కంట్రీకి పోయినట్టే ఉంటది ఇటు సైడ్ వస్తే. ఓ నీలాఫర్ కేఫ్. ఈ అమ్మ బిల్డింగ్ల మధ్యలో పెట్టింది కాక. స్ట్రైటా లొకేషన్? దాంట్లో చాయ్ వన్ ఫిఫ్టీ అంట విత్ వన్ మాస్ కన్నా ఉంటుంది ఉంటుంది. టీ హబ్, టీ హబ్ లైట్లు బంద్ చేసారు ఎందుకో. అండ్ లొకేషన్ పంపించినావా?
ఎవరికి ఆటోకా పంపించిన.
ఆ, ఆ.
బయట కంట్రీకి వచ్చినట్టే ఉంటుంది. ఆహా, స్ట్రైటా? స్ట్రైటా? అరే నువ్వు ఇంకా లైన్లోనే ఉన్నావా? నువ్వు ఫోన్ కట్ చేయవా?
లొకేషన్ దగ్గరికి వచ్చాం, ఫుల్ ట్రాఫిక్
చూస్తున్నారు సెక్యూరిటీ
हाँ उतर गया, सर्विस लिफ्ट में डाल दिया, जाएंगे फर्स्ट फ्लोर तब आते हैं।
ఫుల్. ఎన్ని దగ్గర ఒక ఐదు కిలోమీటర్లు అయిపోయింది పార్కింగ్ రానికి. గంట సేపు చేసింది పార్కింగ్ తీసుకురానికి. మళ్ళీ బీ ఫోర్ నుంచి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఏందో అమ్మ జీవితం. అన్లాక్ కరో ఇసుకో, ఐడెంటిటీ కార్డ్ లాక్ హో జాతా. అదే ఏడుసు ఇన్ని రోజులేమో చూపి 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 అని చలిడు, చూపిస్తేనేమో దండం పెడతాను. నా హెల్మెట్ కింద పెట్టాను. ఇంకా కాలేదు, ఎన్నో రోజులు చూస్తాం. సర్వీస్ లీవ్ జరగచ్చు. ఓ మన సామాన్లు తీసుకొని వెళ్ళిపోయారు ఆల్రెడీ పైకి. కొన్నాను ఆడ కూర్చుంటే ఏడ కనబడతాయి సామాన్లు? తీసుకుపోయారు మళ్ళీ. ఆడ కూర్చుంటే కనబడతాయి ఏడపోయినాయి సామాన్లు అని. అంటే దగ్గర ఒక ఐదు ఆరు కిలోమీటర్లు తిరిగినాం కింద. ఇప్పుడు మేము అంత కిందికి పోయినాం.
మీరు జరుగుతూనే కదా.
అంకుల్ చేరేసుకుంటే సామాన్లు, అంకుల్ చేరేసుకొని కూర్చొని మధ్యలో ఇదే సిగ్గుపడతారు వీడియో తీసి.
నేను మళ్ళీ ఫేమస్ అయిపోతానా?
అరే వ్లాగులు చూస్తావు కానీ వ్లాగ్లో రావా? వేరేలో అయితే చూస్తావు కానీ
మీది కూడా చూస్తా బ్రో.
అలా
లైక్ కూడా చేసిన, ఫస్ట్ లైక్ నాదే.
వాళ్ళు ఎత్తెందుకు కొట్టుకుంటున్నావు అట్లా?
అది లొల్లి అయింది కదా అక్కడ రోడ్ పైన, అందుకు.
సోఫాకి అయితే మేము పెయింట్ వేయబోతున్నాం.
ఇందాక మేము వ్లాగ్ తీసుకుంటూ వస్తుంటే ఒక లవర్స్ ఉన్నారు, అలా వీడియో తీస్తా అని చెప్పి వాళ్ళు భయపడ్డారు. అలా మరి జర వీడియో అంటే డిలీట్ చేయవా, వీడియో డిలీట్ చేయమా, ఎడిటింగ్లో తీసేస్తా అని చెప్పిన వాళ్ళు భయపడతారు వాళ్ళు. అంకుల్తో ఎట్లా తీస్తున్నావు?
పోయిచే. అరే దీంట్లోనే ఇప్పుడు ఈవెంట్ చేయాలి. చేసినాం దీంట్లోనే ఇప్పుడు ఈవెంట్ చేయాలి. బంచెస్ గించెస్ బెలూన్ ఇవన్నీ అన్నీ లైట్లు సెన్సార్ ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తాయి. ఇక్కడ లైట్లు ఆఫ్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను అగో పొంగనే ఆన్ అవుతుంది. అగో ఠీక్. వీడియో వీడియో వేయడం అలవాటు లేదంట ఇంకా. అయినా మనం చేద్దాం. మనం రావట్లేదు, చేద్దాం. అరే మిషన్ అయిపోయింది. మేము ఇందాక ఆపించిన మిషన్ అయిపోయింది. ఇది అసలు మిషన్. అయ్యో అయ్యో
मैंने जरा सा भी दिखा दे।
బోనా ఇది
వేరే దగ్గర ఏడన్నా పెట్టు.
चार्जर आ रहा,
వస్తుంది వస్తుంది. ఛార్జింగ్ పెట్టి చూసినాం కదా,
అర్థం కాలేదు.
चार्जिंग लगा के देखे आ रहा होगा।
ప్లగ్ పాయింట్ వస్తుంది. స్నాక్స్ ఇచ్చి తినడానికి ఇంకా
ఒకసారి చూడు మనన్న.
లెవెల్ థర్టీకో ఏమో వచ్చినాం వీటికి. అరే నవ్వకరాను.
ఇప్పుడే రూమ్కి వచ్చినాం. టైం నాలుగు అవుతుంది. ఇప్పుడే ఈవెంట్ అయిపోయింది, నాలుగు అవుతుంది టైం. ఇప్పుడు మళ్ళీ పొద్దున్న ఈవెంట్ ఉంది ఒకటి టెన్ ఓ క్లాక్. ఇంకా మళ్ళీ కార్పొరేట్ ఈవెంట్ ఉంది, మళ్ళీ ఆడికి పోవాలి ఇప్పుడు. ఇక పండుకొని మళ్ళీ పొద్దున్న లేచి పోవాలి ఇక తప్పదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయింది చేయండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్, టాటా.